ఏ మగాడైతే ఒక ఆడదాన్ని లంజా అని తిడతాడో ఆ మగాడికి ఆ ఆడదాని మీద ప్రేమ లేదనే అర్థం. ఆ ఆడది ఎవరైనా కానివ్వండి, 9 నెలలు మోసి కన్న తల్లైనా కానివ్వండి, ఆ మగాడికి ఆ ఆడదాని మీద ప్రేమ లేదని అర్థం చేసుకోండి. ఎవరినైనా తిట్టింది వేరు, కన్న తల్లిని మాత్రం ఆ తిట్టు తిట్టాడు అంటే ఆ తల్లి మనసు ఆ క్షణమే చచ్చిపోతుంది. నా కొడుకు తిట్టాడు అని ఎవ్వరితోనూ చెప్పుకోలేక ఆ తల్లి రోజూ సస్తూనే జీవచ్ఛవంలా బ్రతుకుతుంది. మీరు ఆ తల్లి మనసుని ఎంత గాయపరిచినా సరే కానీ ఆ తల్లి మాత్రం భగవంతుణ్ణి ఇలాగే ప్రార్థిస్తుంది. నా కొడుకు కోపంలో తిట్టాడు, వాడికి నేనంటే చాలా ఇష్టం, వాడికి ఎటువంటి పాపం అంటకుండా వాడు ఎప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో భగవంతుని పూర్తి అనుగ్రహ కటాక్షాలతో ఎప్పుడూ నా బిడ్డ హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంది. మీకోసం మీ తల్లి చెయ్యగలిగిన త్యాగం ఎవ్వరూ చెయ్యలేరు మిత్రమా, గుర్తుంచుకోండి.